అందరికీ నమస్కారములు. ఆంగ్లసూక్తికి అనువాద పద్యం రెండు వందల నలభై. సూక్తి సేకరణ పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు గారు. గానం శ్రీ AV ఆదినారాయణరావు. ప్రోత్సాహం గీతాబంధువు. ఆంగ్ల సూక్తి: Life is a journey filled with new possibilities every day. భావం: ప్రతిరోజు అనేక నూతన అవకాశాలతో నిండియున్న ప్రయాణమే జీవితం. నిరాశ నిస్పృహలతో నిట్టూర్చరాదు. సముచిత వినోదనావకాశములతోడా ప్రతిదినము నిండియున్నట్టి బహు సహజమగు యానమే గదా జీవితయానమనగా. మనసు దేరగా వినుమయ్య మల్లివాడ. సముచిత వినోదనావకాశములతోడా ప్రతిదినము నిండియున్నట్టి బహు సహజమగు యానమే గదా జీవితయానమనగా. మనసు దేరగా వినుమయ్య మల్లివాడ. ఆ.